జగ్గయ్యపేట ఊర చెరువు బ్యూటిఫికేషన్ పనులలో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలకు చోటు లేకుండా నేటి టిడిపి ప్రభుత్వంలో సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడాలని ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ అన్నారు. ఊర చెరువును మునిసిపల్ శాఖ మరియు ఇరిగేషన్ శాఖ అధికారులు మరియు నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు పరిశీలించారు. శ్రీరాం తాతయ్య అధికారులతో మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే విధంగా చెరువు ఆయకట్టు రైతాంగానికి నీటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, చెరువును పూర్తిస్థాయిలో ఆధునీకరించేందుకు ప్రభుత్వం ద్వారా ప్రత్యేక నిధులను మంజూరు చేయించడం జరుగుతుందని అన్నారు. మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర అభివృద్ధి కోసం పనిచేసే ఆసక్తి ఉందని, అలాంటి వారి సూచనలతో పురపాలక సంఘంలో అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని కోరారు. Point underscore.